ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జోస్యం తప్పుతుందని పార్లమెంట్ సభ్యులు కేశినేని నాని పేర్కొన్నారు. ఇటీవలే రాజస్థాన్లో కాంగ్రెస్, తెలంగాణలో బీఆర్ఎస్ వస్తుందని పేర్కొన్న పీకే జోస్యం ఫెయిల్ అయిందన్నారు. ఇక కుటుంబాల మధ్య చిచ్చు పెట్టడంలో చంద్రబాబు సిద్ధహస్తుడని పేర్కొన్న నాని మరోసారి ఈ రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం రావటం తథ్యమంటూ ధీమా వ్యక్తం చేశారు.
గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా 42వ డివిజన్ ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో వైఎస్ఆర్సీపీ పశ్చిమ నియోజకవర్గం Sheikh Asif, MP Kesineni Nani, AP industrial development corporation chairman Bandi Punyasheela, స్థానిక కార్పొరేటర్ చైతన్య రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచార కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన కేశినేని నాని, చంద్రబాబు నాయుడు ఈ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదని పేర్కొనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తన హయాంలో అమరావతిని అభివృద్ధిగా చూపిస్తూ అడ్డగోలుగా దోచుకున్నారని విమర్శించారు. రానున్న ఎన్నికలలో 175 నియోజకవర్గాల్లోనూ వైసీపీ జెండా రెపరెపలాడటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఇటీవల పేర్కొంటున్న ఎన్నికల ఫలితాలు ఫలించడం లేదన్నారు. ఇందుకు నిదర్శనమే తెలంగాణలో బీఆర్ఎస్, రాజస్థాన్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని పేర్కొనడం, ఆ తర్వాత ఆ రాష్ట్రాల్లో వేరే ప్రభుత్వాలు ఏర్పాటు కావడం దేశ ప్రజలు గమనించారన్నారు. వైఎస్ వివేకానందరెడ్డి సునీత కుమార్తె వ్యాఖ్యలపై స్పందించిన కేశినేని నాని చంద్రబాబు డైరెక్షన్లోని సునీత జగన్పై ఆరోపణలు చేస్తుందని తప్పుపట్టారు.
చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల పాలనలో ముఖ్యంగా అమరావతిని అదే డెవలప్మెంట్ అని చూపించి టెంపరీ బిల్డింగ్లు కట్టాడు తప్ప, గ్రాఫిక్స్లో అమరావతి కట్టాడు తప్ప మిగతా ఏం లేదు. ఒక సెక్రటరియట్ కూడా కట్టలేని పరిస్థితి. ఇవాళ 30,000 కోట్ల రూపాయలు గ్రామ సచివాలయాలకి, గ్రామ ఆర్బీకేలకి గ్రామాల్లో, అట్లాగే ముఖ్యంగా హెల్త్ క్లినిక్స్, అర్బన్లో అర్బన్ హెల్త్ క్లినిక్ కానీ విలేజ్ హెల్త్ క్లినిక్ కానీ 30,000 కోట్ల రూపాయలు ఇవాళ ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో చేయడం జరిగింది. తెలంగాణ ఎలక్షన్ ముందు ప్రశాంత్ కిషోర్ టీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని చెప్పాడు మొన్న. అట్లాగే ఇదే మొన్న ఎలక్షన్లో రాజస్థాన్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని చెప్పాడు ఇదే ప్రశాంత్ కిషోర్. కావాలంటే మీరు రికార్డ్ చెక్ చేసి రీసెర్చ్ చేసి రేపు నాకు చెప్పండి. ప్రశాంత్ కిషోర్ తను చెప్పింది ఏంటంటే, నేను కూడా చూశాను, నా దగ్గర ఏం డేటా లేదు, కానీ నాకెందుకో అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడని అని చెప్పాడు. నేను కూడా చూసాను, విన్నాదాన్ని. కాకపోతే ఆయన చెప్పినన్ని తప్పులే. ఎందుకంటే తెలంగాణలో ఆయన ప్రిడిక్షన్ రాంగ్ అయింది మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో. అట్లాగే 1923 డిసెంబర్లో కదా ఎలక్షన్ జరిగింది, అక్కడ డిసెంబర్లో తెలంగాణలో ఆయన ప్రిడిక్షన్ రాంగ్ అయింది. అట్ the same time రాజస్థాన్లో కూడా కాంగ్రెస్ వస్తున్నారంటే కాంగ్రెస్ రాకుండా అక్కడ బీజేపీ భారీ మెజారిటీతో బీజేపీ వచ్చింది. సో ప్రశాంత్ కిషోర్ ఏమి దేవుడు కాదు చెప్పింది అవడానికి. ప్రశాంత్ కిషోర్ చెప్పే అన్నీ కూడా ఈ మధ్యకాలంలో ఫెయిల్ అవుతున్నాయి. ఇప్పుడు కుటుంబాల్లో చిచ్చు పెట్టడం అనేది చంద్రబాబు నాయుడు చాలా సిద్ధహస్తుడు. ఇప్పుడు కుటుంబాల్లో చిచ్చు పెట్టాడు, వైఎస్ కుటుంబంలో చిచ్చు పెట్టాడు, మా కుటుంబంలో కూడా చిచ్చు పెట్టాడు, మీకు తెలుసు. సో అట్లాగే అనేక కుటుంబాల్లో చిచ్చు పెట్టినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకని ఇటువంటి మామూలే. సో ఆయన చేసే పనులు, ఆయన చంద్రబాబు నాయుడు చేసేటువంటి అరాచకాలు ఇదొకటి.
ఏపీ రాజకీయాల్లో చంద్రబాబు పగటి వేషగాడు అయితే పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు తోడు దొంగగా మారారని వైఎస్ఆర్సీపీ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ విమర్శించారు. అవినీతి అక్రమాలపై ప్రశ్నించాలంటూ తన పార్టీ కార్యకర్తలు, నేతలకు పేర్కొన్న పవన్ కళ్యాణ్ టీడీపీ హయాంలో జరిగిన అవినీతిపై చంద్రబాబును ఎందుకు నిలదీయలేదని ప్రశ్నించారు. రానున్న ఎన్నికలలో 175 నియోజకవర్గాలలో వైసీపీ గెలుపొందడం ఖాయమని, పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తామని పేర్కొన్నారు.
పశ్చిమ నియోజకవర్గం 42వ డివిజన్లో పగటిపాటి చైతన్యరెడ్డి గారి ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ప్రతి గడపకు వెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను అడిగి తెలుసుకుంటున్నాం. మంచి స్పందన వస్తుంది. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మేము మళ్ళీ జగనన్ననే మళ్ళీ సీఎం చేసుకుంటాం. మా ఇంట్లో అనేక సంక్షేమ పథకాలు మాకు వస్తున్నాయి. 1వ తారీఖు పెన్షన్ వస్తుంది. అన్ని సదుపాయాలు బాగున్నాయి. మాకు ఎన్నో మా రోడ్లు వేయించారు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, సైడ్ డ్రైన్స్, అలాగే ఎలక్ట్రికల్ పోల్స్, ఏదైతే డివిజన్ వారీగా పనులు ఉన్నాయో ఆ యొక్క అభివృద్ధి పనులు చేయించడం జరిగింది. ఈరోజు పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నాడు, 24 సీట్లకి పరిమితమయ్యి పాతాళంలోకి తొక్కేస్తానంటున్నాడు. నువ్వు తొక్కేస్తే తొక్కించుకోవడానికి ఇక్కడ ఎవరు రెడీగా లేరు. పవన్ కళ్యాణ్, నీకు ధీటుగా సమాధానం చెప్పడానికి మేము మా పార్టీ శ్రేణులు, ఈ యొక్క ప్రజలు మొత్తం సిద్ధంగా ఉన్నారు. నీకు కాపు సోదరులను మోసం చేసి, అలాగే నీ జన సైనికులను మోసం చేసి నువ్వేదో పల్లకి మోసే కార్యక్రమం పెట్టుకొని నీ జన సైనికులను కూడా పల్లకి మోసే విధంగా నువ్వు పనిచేస్తున్నావు. అంతే తప్ప నువ్వు ప్రజలకి నేను మేలు చేస్తాను, ప్రజలకి సంక్షేమం చేకూరుస్తానని చెప్పే విధంగా నువ్వు లేవు. కేవలం ప్యాకేజీ కోసం చంద్రబాబు ఒక పల్లకి మోయడానికి నువ్వు ఉన్నావు కానీ ఈ యొక్క రాష్ట్ర ప్రజలకు మేలు చేసే విధంగా అయితే లేవని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియపరుచుకుంటూ, రానున్న కాలం వైఎస్ఆర్సీపీ ప్రభంజనం 175కు 175 స్థానాలు కైవసం చేసుకుంటాం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో, అలాగే సెంట్రల్ నియోజకవర్గంలో, తూర్పు నియోజకవర్గంలో, అలాగే మా ఎంపీ గారైన కేసీ నాని గారికి కూడా మంచి మెజార్టీతో గెలిపించుకుంటాం. తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భారీ మెజార్టీతో నేను గెలవబోతున్నాను. గెలిచి ఈ సీటుని జగనన్నకి కానుకగా ఇస్తామని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తాను.
AP industrial development corporation chairman Bandi Punyasheela, 42వ division corporator Chaitanya Reddy మాట్లాడుతూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి కోసం కోట్లాది రూపాయల నిధులు మంజూరు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ప్రజలు వాస్తవాలు గమనించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మరొకసారి జగన్ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని అభ్యర్థించారు.
గతంలో 2 సార్లు కూడా పశ్చిమ నియోజకవర్గంలో మన వైఎస్ఆర్సీపీ గెలుపు సాధించుకోగలిగాము. మరి హ్యాట్రిక్ దిశగా ఈసారి కూడా వెస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో ఆసిఫ్ అన్న గెలుపు ఖచ్చితంగా మేమందరం కూడా భారీ మెజారిటీతో గెలిపించుకోబోతా ఉన్నాం. మరి ఈసారి మాకు మరింత బలాన్ని చేకూర్చుకోవడానికి మరి మా ఎంపీ కేశినేని నాని గారు కూడా రావడం జరిగింది. మరి సార్ యొక్క అండదండలతోటి, సార్ యొక్క సపోర్ట్ తోటి మరి ఈ యొక్క నియోజకవర్గం గెలుపు ఎంతగానో కృషి చేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి 42వ డివిజన్లో చూసుకున్నట్లయితే గత 5 ఏళ్ళు కూడా టీడీపీ పాలకులు ఉండేవారు. ఇక్కడ ఏ ఒక్క రోడ్డు కానీ, డ్రైన్ కానీ, పార్కులు కానీ ఇక్కడ ఎటువంటి అభివృద్ధికి నోచుకున్నటువంటి పరిస్థితి.